దేవాలయం అంటే దైవం నెలవున్న స్థలం, పరమ పవిత్రమైన క్షేత్రం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు భక్తుల అభీష్టములు తీర్చడానికి కొలువై ఉన్న పరమ పావన నివాసం. అలాంటి దేవాలయ దర్శనమునకు వెళ్ళినప్పుడు కొన్ని ధర్మములను, పద్ధతులను ఆచరించాలి. అప్పుడే ఆ దైవం యొక్క అనుగ్రహమునకు పాత్రులమవుతాం. ప్రతి భక్తుడు గుడికి వెళ్లే ముందు శుచిగా స్నానం చేసి విధిగా నుదుట కుంకుమ ధరించాలి. సంప్రదాయమైన వస్త్రములను ధరించాలి. స్త్రీలు చీరలు, పురుషులు దోవతి, ఉత్తరీయం, ఆడపిల్లలు పరికినీలు లేదా చుడిదార్ ధరించాలి. ఈ మధ్య చాలా మంది ఆడపిల్లలు జీన్స్ టీషర్టులు, మగపిల్లలు షార్టులు ధరించి వెళుతున్నారు. ఇలా ధరించిన వారిని ఆలయ ప్రవేశమునకు అనుమతి ఇవ్వకుండా యాజమాన్యం చూసుకోవాలి. తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించరాదు. కనీస పూజా సామాగ్రిని తీసుకుని వెళ్ళాలి. పెద్దవారి దగ్గరకు వెళ్ళినా, మహాత్ముల దగ్గరికి వెళ్ళినా ఒట్టి చేతితో వెళ్ళరాదు. గీతలో పరమాత్ముడు పత్రం పుష్పం ఫలంతోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. ఎవరైతే నాకు భక్తితో పత్రం కాని, పుష్పం కాని, ఫలం కాని, ఉదకం కాని సమర్పిస్తారో వాటిని ప్రీతితో స్వీకరిస్తాను అని అన్నాడు. గుడి ముందుకు చేరుకోగానే మొదట కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఆలయం ప్రవేశించడానికి ముందు గోపురానికి నమస్కరించి తరువాత మెట్లకు నమస్కరించాలి. లోనికి ప్రవేశించినప్పటి నుండి భగవంతుని నామజపం చేస్తూ అన్యమస్కంగా కాకుండా ఏకాగ్రత అంతా దేవుడిపైనే ఉంచాలి. నామజపం చేస్తూ మధ్యమ వేగంతో గర్భాలయం చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి పురుషులు స్వామికి కుడివైపు, స్త్రీలు ఎడమ వైపున నిల్చోవాలి. మొదట మూల విగ్రహం పాదాలను దర్శించి అందులో లీనం కావాలి. తర్వాత స్వామి కళ్ళల్లోకి చూస్తూ లీనం కావాలి. అర్చన చేసుకునేవారు తమ గోత్రము, ఇంటి పేరు, నక్షత్రము చెప్పుకోవాలి. తీర్థం తీసుకునే సమయంలో అరచేయిని గోకర్ణాకృతిలో ఉంచి చేయి కింద ఏదైనా వస్త్రం ఉంచుకొని అకాల మృత్యుహరణం అనే మంత్రం స్వయంగా చెప్పుకుంటూ భక్తితో తీర్థాన్ని చప్పుడు రాకుండా తీసుకోవాలి. దర్శనం అయిన తర్వాత కాసేపు కూర్చొని నామజపం చేస్తూ ప్రశాంత చిత్తంతో ఉండాలి. ప్రసాదం భక్తులందరికీ పంచి తాము కూడా భక్తితో తీసుకోవాలి. తిరిగి వెళ్లే ముందు మళ్లీ స్వామికి నమస్కరించుకొని బయటికి వచ్చిన తర్వాత మళ్లీ గోపురానికి నమస్కరించి వెళ్ళాలి. ఆలయ ప్రదక్షిణలు చేసేటప్పుడు వేగం ఉండకూడదు. అనవసరంగా మాట్లాడటం, పరుష పదజాలం ఉపయోగించకూడదు. ఆవలింతలు, జుట్టు పీక్కోవడం, తల గీక్కోవడం, తమలపాకులు వేయకూడదు. జననం మరణానికి సంబంధించిన విషయాలపై మాట్లాడకూడదు. టోపీలు, తలకు వస్త్రాలు కట్టుకోవడం చేయకూడదు. ధ్వజస్తంభం, బలిపీఠం, గోపుర స్థలాలను తొక్కకూడదు. ఆకర్షణీయ దుస్తులను కూడా ధరించకూడదు. నందీశ్వరుడు, శివలింగానికి మధ్యలో వెళ్ళకూడదు. దర్శనం పూర్తయ్యాక వెనక వైపు కాస్త దూరం నడిచి తరువాత తిరగాలి. ఒక చేత్తో దర్శనం చేయకూడదు. భుజాలపై టవల్స్ వేసుకొని కూడా దర్శనం చేయకూడదు. ఆలయంలో భుజించడం, నిద్రించడం చేయకూడదు. ఆలయంలో ఎత్తైన ప్రాంతంలో కూర్చోకూడదు. బలిపీఠంలో ఉన్న సన్నిధిని నొక్కకూడదు.
ఆలయ ఆస్తులను అపహరించకూడదు. అష్టమి, నవమి, అమావాస్య, పౌర్ణమి, మాస ప్రారంభం, సోమవారం, ప్రదోషం, చతుర్థి రోజుల్లో బిల్వదళాలను తుంచకూడదు. ఆలయంలో స్నానం చేయకుండా ప్రవేశించకూడదు. మూల విరాట్ వద్ద దీపం లేకుండా దర్శనం చేసుకోకూడదు. ఆలయానికి వెళ్ళొచ్చిన వెంటే కాళ్లను కడగకూడదు. కాసేపు కూర్చున్న తర్వాతే ఇవన్నీ చేయాలి. ఆలయంలోకి ప్రవేశించి తిరిగి వచ్చేంత వరకు నిదానం ప్రధానంగా ఉండాలి. గోపుర దర్శనం తప్పకుండా చేయాలి. ఆలయంలోని మర్రి చెట్టుకు సాయంత్రం 6 గంటల తర్వాత ప్రదక్షిణలు చేయకూడదు. ఆలయం లోపల గట్టిగా మాట్లాడకూడదు. మన మాటలు కానీ చేష్టలు కానీ ఇతరులకు ఆటంకంగా ఉండకూడదు.